గత నాలుగు రోజుల కిందట ఇరవై తారీఖు శుక్రవారం నాడు మా ఉండి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కనుమూరి రఘురామకృష్ణరాజు గారు ఏలూరుపాడు గ్రామంలో ఆ రోజు అభివృద్ధి కార్యక్రమాలకు, అలాగే ఆ గ్రామంలో పంచాయతీ బిల్డింగు ప్రారంభోత్సవ కార్యక్రమానికి ఆ రోజు శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారు వెళ్ళడం జరిగింది.
ఒక్క నిమిషం ఉండండి.
ఆ గ్రామంలో ఆ రోజు మరి అంతకుముందు ఉన్న అంతకుముందు పది రోజుల క్రితం విఘ్నేశ్వరి వినాయక చవితి యొక్క పండగ నిమిత్తం అక్కడ గణేష్ బ్యానర్ని కట్టడం జరిగింది. మరి అక్కడ గత ముప్పై సంవత్సరాల క్రితం ఏలూరుపాడు గ్రామ ప్రజలు విఘ్నేశ్వరుని యొక్క ఆలయము ప్రక్కనే నాగేంద్ర స్వామి ఒక పుట్టతో ఉన్న ఒక మందిరం నిర్మించుకోవడం జరిగింది. మరి అక్కడే పక్కనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఉండటం, దాన్ని ఆనుకుని పక్కన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీలు కూడా ఉండడం జరిగింది. మరి అక్కడ విఘ్నేశ్వర గణేష్ యొక్క బ్యానర్ని గత సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కోసం మరి అక్కడున్న ఎస్సీ సోదరులందరూ కూడా అక్కడ అంబేద్కర్ గారి బ్యానర్ కట్టడం జరిగింది. ఆ కట్టిన పిమ్మట గణేష్ యొక్క బ్యానర్ను తొలగించి అక్కడ బ్యానర్ కట్టారు. అయినా సరే హిందూ సోదరులు ఎవరు కూడా వివాదం లేకోకుండా పక్కన మన అంతా కూడా ఎస్సీ సోదరులైనా బీసీలైనా మా మా ముస్లిమ్స్ అయినా అందరూ కూడా ఒకటే అని నిదానంతో అక్కడ ఎటువంటి వివాదం లేకుండా కలిసిమెలిసి ముందుకెళ్లారు. మరి అదేవిధంగా ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు అక్కడ ప్రారంభోత్సవానికి వెళ్ళిన పిమ్మట ఆ గ్రామంలో గుళ్ళోకి వెళ్తాకి దారి లేకోకుండా ఈ బ్యానర్ అడ్డంగా కట్టిన వల్ల అక్కడ గతంలో ఒక జనసేన పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కలిసిమెలిసి ఉన్న విధానంలో అక్కడ లోపలికి వెళ్ళటానికి ఇబ్బందికర పరిస్థితుల్లో ఆ బ్యానర్ తీస్తే ఎవరైనా తొలగించినట్లయితే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతామని బెదిరించడం వల్ల ఎవరు కూడా ఆ బ్యానర్ ముట్టుకోవడానికి ఎదరు రాలేదు. కానీ అక్కడ ఆ రోజు ప్రారంభోత్సవం కనుమూరి రఘురామకృష్ణరాజు గారి దృష్టికి ఈ బ్యానర్ విషయం తీసుకెళ్తాం వల్ల అక్కడ మరి శాసనసభ్యులు ఇటు హిందువుల్ని గౌరవించాలి, ఇటు ముస్లిమ్స్ని గౌరవించాలి, ఇటు ఎస్సీలని గౌరవించాలి. ఎవరి మనోభావాలు దెబ్బతినకోకుండా ఎస్సీలకు కూడా, ఎందుకంటే ఎవరైనా సామాన్యుడు తెస్తే వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టే ఆలోచన ఉన్నది కాబట్టి ఈయనైతే ప్రజాప్రతినిధి, ఒక ఎమ్మెల్యే కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు అన్న ఆలోచనతో అక్కడ బ్యానర్ తొలగించి అక్కడే ఉన్న అంబేద్కర్ విగ్రహంకి ఆ బ్యానర్ కట్టడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ సంఘటన లేకోకుండా ఆయన ఎక్కడ కూడా అంబేద్కర్ బ్యానర్ చించకోకుండా బ్యానర్ యథాదిశగా అక్కడ ఉన్న బ్యానర్ తీసి ఏ రోజు వాడు పెట్టడం జరిగింది తప్ప ఆయన్ని అంబేద్కర్ గారిని ఎక్కడ కూడా రఘురామకృష్ణరాజు గారు అవమానపరచలేదు.
దళిత సోదరులు ఒకటి అర్థం చేసుకోవాలి, వాస్తవాలు ఏమిటన్నది అక్కడ ఉన్న నాయకుడికి తెలుస్తుంది, అక్కడున్న గ్రామ ప్రజానీకానికి తెలుస్తుంది. కానీ కొంతమంది నాయకులు, ఎస్సీ సోదరులు, ఎస్సీ నాయకులు, కొంతమంది వైఎస్ఆర్ పార్టీ నాయకులు మాటలు పుచ్చుకుని డైవర్ట్ అవ్వడం జరుగుతుంది. ఎందుకంటే మొన్ననే నా రెండు రోజుల క్రితం మరి అమలాపురం మాజీ పార్లమెంట్ సభ్యులు హర్ష కుమార్ గారు, అలాగే మహాజన రాజేష్ గారు మరి వీడియోలో నేను చూడడం జరిగింది. మరి ఉండి నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున మేము ఎలా ఈ ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం పూర్వపరాలు నిజాలు ప్రజలకు తెలవాలి. ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ మేము ముఖ్యంగా పెట్టాం. మరి రఘురామకృష్ణరాజు గారు.